రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. Ukio మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇంట్లో చక్కగా పూజ చేసుకున్నానండి. నైవేద్యం కోసం వడపప్పు, పానకం, పాయసం చేశానండి. ఆ తర్వాత నేను మా వారిద్దరం కలిసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి గుళ్ళో వినాయకుడికి, ఆంజనేయ స్వామికి అందరికీ కూడా దర్శనం చేసుకొని కళ్యాణ మహోత్సవానికి కూర్చుందాం అనుకున్నాం, కానీ చేత కాలేదండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో వచ్చేసాం వాపసు. దర్శనాలు మాత్రం చాలా బాగా జరిగాయి. చక్కగా దర్శనం చేసుకొని వాపసు వచ్చేసాం. ఇక మీ ఇంకా తర్వాత ఏ జన్మలో ఏ పూర్వ జన్మలో పుణ్యం చేసుకున్నానో నాకు తెలియదు, కానీ మా వారు దొరకడం నిజంగా నా అదృష్టం అండి. నన్ను చాలా బాగా చూసుకుంటారు. చాలా ఆనందంగా ఉన్నాను నేను పెళ్లి చేసుకున్న తర్వాత. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. Thanks Sriramachandra, నీలాంటి మంచి భర్తను నాకు వరంగా ఇచ్చినందుకు శతకోటి వందనాలయ్యా నీకు. ఇలాగే నీ ఆశీర్వాదాలతో నిండు నూరేళ్లు పసుపు కుంకుమతో సంతోషంగా నా భర్తతో నేను జీవించాలని ఆశీర్వదించు తండ్రి. చక్కగా పూజలు చేసుకొని దర్శనాలు అయిపోయాక ఇంట్లో పాయసము, పులిహోర, ఆలు ఫ్రై, పప్పు, ఇంకా మామిడికాయ చట్నీ, నెయ్యితో మా ఈరోజు మా భోజనాన్ని ముగించేసామండి. చాలా రుచిగా కుదిరాయి వాళ్ళ భోజనాలు. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ కొత్త సంవత్సరం. నాకు మీతో యూట్యూబ్ స్టార్ట్ చేసి మీ అందరితో ఈ పండుగ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. సో నేనైతే ఇక్కడే నర్సరీలో పనిచేస్తున్న మా తమ్ముడికి ఇవాళ ఒక్క పూటైనా నేను భోజనం పెట్టాలనుకున్నాను. సో మా తమ్ముడు క్యారీ ఇచ్చేసి ఇవాళ నైట్ భోజనాలతో.